తిరుపతి జిల్లా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి తిరుమల శ్రీవారి పరకామణిలో జరిగిన చోరీకి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డిలపై ఆరోపణలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా భక్తులు సమర్పించిన కానుకలను దోచుకున్నారని ఆయన పేర్కొన్నారు. పరకామణిలో చోరీలకు పాల్పడిన వ్యక్తులు, దానికి సహకరించిన వ్యక్తులు నిసిగ్గుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. ఏప్రిల్ 29, 2023న దొంగతనం చేస్తూ రవికుమార్ అనే వ్యక్తి పట్టుబడ్డారని, ఆ సమయంలో assistant vigilance and security officer Satish Kumar అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారని పేర్కొన్నారు. రవికుమార్ దొంగిలించిన 900 US డాలర్లను సతీష్ కుమార్ స్వాధీనం చేసుకున్నారని, అయితే తదనంతరం ఈ కేసును లోక్ అదాలత్లో రాజీ చేశారని ఆరోపించారు.
జరిగినటువంటి టీటీడీ బోర్డు మీటింగ్ పిక్చర్ అండి ఇది. ఎవరున్నారండి ఇక్కడ? ఏమా భూమన సుబ్బారెడ్డి పక్కన నువ్వే కదా కూర్చున్నావు. నిజమైనటువంటి దుష్ట చతుష్టయం ఇక్కడ కనపడతా ఉంది. ఒకసారి అందరూ గమనిస్తే నిజమైన దుష్ట చతుష్టయం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆనాటి ఈవో ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆ పక్కన పోకల అశోక్ కుమార్ చెవిరెడ్డి పక్కన. ఈ నలుగురు దుష్ట చతుష్టయం కూర్చుని జూన్ 19, 2023న జరిగినటువంటి మీటింగ్లో మరి ఏంటా ఇంకా నీకేం సంబంధం లేదని మాట్లాడతావు ఏంటా? ఏ రకంగా మాట్లాడతావు? బోర్డు మీటింగ్లో చైర్మన్ పక్కన కూర్చుని ఇటువంటి మహాపాపాన్ని కొడిగట్టి నాకు ఏమి సంబంధం, నన్ను దేనికి పిలిచారు, నైలు నదిలో ముసళ్ళు ఎన్ని ఉన్నాయంటే నేను జవాబు చెప్పాలా? ఇప్పుడు చెప్పి తీరాలయా? నువ్వు మీటింగ్లో నువ్వు కూర్చున్నావు, ఆ రోజున రెజల్యూషన్ మీద సంతకం పెట్టారు. మీ దుష్ట చతుష్టయం నలుగురు కూర్చుని చేసినటువంటి మహాపాపం. ఈ ఫోటోగ్రాఫ్ కూడా నేనేదో సృష్టించానని కూడా మాట్లాడతారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఇది నేను ఎక్కడో సంపాదించింది కాదు, టీటీడీ వెబ్సైట్లో నుంచే తీసుకున్నా. తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైటు వాళ్ళ టీటీడీ న్యూస్ కాలంలోకి వెళ్ళి ఎవరైనా చూడొచ్చు. Some important resolutions in TTD board meeting dated June 19, 2023. దీనిలో వాళ్ళు చక్కగా ఫోటోగ్రాఫ్లు కూడా పెడతారండి కింద. ఇదిగోండి, దీనిలో మీరు చూస్తున్నారు కదా, ఈ కింద ఉన్నటువంటి ఫోటోగ్రాఫ్నే నేను ఇప్పుడు జూమ్ చేసి చూపించా. అంటే చాలా స్పష్టంగా ఆనాడు టీటీడీ బోర్డు మీటింగ్లో భూమన కరుణాకర్ రెడ్డి కూర్చుని ఈ మహాపాపానికి ఒడిగట్టాడు అని చెప్పటానికి ఇంతకంటే సాక్ష్యాలు ఏం కావాలని అడుగుతా ఉన్నా నేను. ఆ రకంగా ఇది చేయటం, ఆ తరువాత ఇది జరిగిన తర్వాత జూన్ 16, జూన్ 19 బోర్డు మీటింగ్లో రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత నెక్స్ట్ బోర్డు మీటింగ్లో ఇది ఆగస్టు 7, 2023న జరిగినటువంటి బోర్డు మీటింగు, దానిలో జూన్ 16 జరిగినటువంటి బోర్డు మీటింగ్లో ఉన్న అంశాలన్నీ కూడా మళ్ళీ రీకన్ఫర్మ్ చేస్తూ మరి వైవి సుబ్బారెడ్డి సంతకం పెట్టినటువంటి పరిస్థితి. దీనిలో చాలా స్పష్టంగా మరి ఏదైతే రెజల్యూషన్ కి సంబంధించి మరి యాక్షన్ తీసుకున్నారో దానికి సంబంధించి కూడా చాలా స్పష్టంగా ఆర్డర్ పాస్ చేసినట్టు కూడా వాళ్ళ దానిలో పొందుపరచడం జరిగింది.